Hi hello, welcome back to Hindustan Academy channel. Friends, గ్రూప్ సీ MTS ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. వీటికి వచ్చేసి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 15th మే వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇందులో పోస్టులు వచ్చేసి చూడండి, రిజిస్టర్ మరియు అండ్ నాన్ టీచింగ్ పొజిషన్ సంబంధించిన ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది వచ్చేసి తేజ్పూర్ యూనివర్సిటీ నుంచి అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్, అస్సాంలో అయితే ఉంది. అండ్ ఇందులో ఏమేమి పోస్టులు ఉన్నాయో ఒకసారి అయితే మనం చూద్దాం. అండ్ ఇక్కడ ముందుగా పోస్టులు వచ్చేసి డేట్స్ వచ్చేసి 28వ తారీఖు మార్చి నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ డేట్ వచ్చేసి 15th మే వరకు ఉంది. అండ్ వీటిని హార్డ్ కాపీ అనేది ఆన్లైన్లో అప్లై చేసిన ఫామ్ అనేది మనం ఆఫ్లైన్లో పంపించాల్సి ఉంటుంది. అది 25 మే వరకు అయితే లాస్ట్ డేట్. ఇక్కడ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇక్కడ రిజిస్టర్ పోస్టులు వచ్చేసి అడ్మినిస్ట్రేషన్ విభాగంలో ఒక పోస్ట్ అవుతుంది, లెవెల్ 4 ప్రకారం శాలరీ. అండ్ ఇక్కడ బేసిక్ శాలరీ చూడండి, 1,44,200 రూపాయలు అనేది మీకు శాలరీ అయితే ఉంది. 57 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు you're. And అలాగే internal audit officer, deputy register, assistant registrar, assistant పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనం ఇక్కడ గ్రూప్ సి ఉద్యోగాలు చూడండి. ఇక్కడ laboratory assistant, junior accountant, upper division clerk, LDC వచ్చేసి 6 పోస్టులు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వచ్చేసి 5 పోస్టులు అయితే ఉన్నాయి. ఎంటీఎస్ పోస్టులకు వచ్చేసి లెవెల్ 1 ప్రకారం శాలరీ 18,000 రూపాయల బేసిక్ శాలరీ ఉంటుంది. అండ్ ఎల్డీసీకి వచ్చేసి లెవెల్ 2 ప్రకారం, యూడీసీకి వచ్చేసి లెవెల్ 4 ప్రకారం శాలరీ. వయసు 32 సంవత్సరాల వరకు అయితే మీరు అప్లై చేసుకోవడానికి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మీకు క్వాలిఫికేషన్ చూస్తే ఇక్కడ చూడండి, లోవర్ డివిజన్ క్లర్క్ పోస్టులకు వచ్చేసి డిగ్రీతో పాటు మీకు ఇంగ్లీష్లో టైపింగ్ అనేది 35 వర్డ్స్ పర్ మినిట్ అనేది చేయగలగాలి. ఎంటీఎస్ పోస్టులకు మాత్రం మీరు 10th class pass అయి ఉంటే సరిపోద్ది, లేదంటే ఐటీఐ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ మీరు ఆ అప్లికేషన్స్ అనేది ఆన్లైన్లోనే ఫిల్ చేయాలి. ఇక్కడ అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే నాన్ రీఫండబుల్ అంటే 1000 రూపాయలు అయితే ఉంది. ఏది ఒక రిజిస్టర్ పోస్టులకు. అదే గ్రూప్స్ ఎంటీఎస్ పోస్టులు ఉన్నాయి కదా, వీటికి 500 రూపాయలు మాత్రమే ఫీజు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఫీజు అయితే ఏం లేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి ఎగ్జెంప్షన్ అనేది చేశారు. మీరు ఫీజు పేమెంట్ విభాగం వచ్చేసి మీరు ఆన్లైన్లోనే చేయాలి. ఇక్కడ డైరెక్ట్ పేమెంట్ ఎలా చేయాలంటే ఇక్కడ తేజ్పూర్ యూనివర్సిటీకి సంబంధించిన bank account number, IFSC code అయితే ఉంది. ఈ విధంగా అయితే మీరైతే అప్లై చేయాల్సి ఉంటే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో అయితే మీరు అమౌంట్ అనేది పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ బ్యాంక్ నేమ్ వచ్చేసి State Bank of India, Tezpur university branch, Nappam, Tezpur అనేది. ఇది పిన్ కోడ్ వచ్చేసి 784028 అనేది పిన్ కోడ్. అండ్ ఇక్కడ మీరు అప్లై చేసాక రిసిప్ట్ అయితే ఉంటుంది కదా, హార్డ్ కాపీతో పాటు ఈ పేమెంట్ రిసిప్ట్ కూడా పంపించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
అండ్ ఇక్కడ మీరు after submission of online application in the portal duly signed hard copy అంటే మీరు సంతకం చేసి complete application must be submitted to the register Tezpur University Tezpur 7840284 028 Assam అనే అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ఎన్వలప్ కవర్ మీద మెన్షన్ చేయాలి ఏ పోస్ట్కి అప్లై చేసాము. ఇలా application for the post of అని రాసి నేమ్ ఆఫ్ the post అనేది ఇక్కడ పక్కన పెట్టి అడ్వర్టైజ్ నెంబర్ అనేది వచ్చేసి 05/2024 అని ఇదైతే ఖచ్చితంగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ వీటితో పాటు మీకు వీటికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ఇక్కడ చూడండి. With all necessary enclosures including the proof of submission application fee, hard copy, అలాగే మీరు వేరే చోట పనిచేస్తుంటే ఎన్ఓసి సర్టిఫికేట్ ఇవనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు హార్డ్ కాపీతో పాటు పంపించాల్సి ఉంటుంది. ఎప్పుడు 25th మే వరకు అయితే మీరైతే పంపించాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీకు అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.